దొంగ, నిధి మరియు దెయ్యం. రామాపురం అనే ఆ పల్లెటూరు ప్రశాంతతకు మారుపేరు. కాని ఆ ఊరి చివర ఉన్న పాడుబడిన కోట మాత్రం ఎన్నో భయానక కథలకు నిలయం. ఆ నిశ్శబ్దాన్ని చీలుస్తూ ఒక గ్రామస్థుడు ప్రాణభయంతో పాడుబడిన కోటవైపు నుండి ఊరిలోకి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఊపిరి అందకుండా ఆయాసంతో రచ్చబండ దగ్గర ఆగాడు.
అమ్మో, చంపేసేది, నన్ను చంపేసేది! తెల్లచీర కట్టుకుని, జుట్టు విరబోసుకుని నా కళ్లముందే గాలిలో తేలింది.
ఏమైందిరా శీను, ఎందుకలా అరుస్తున్నావ్? మళ్ళీ ఆ కోటవైపు వెళ్ళావా?
వెళ్ళలేదు అన్నా. నా దూడ తప్పిపోయి అటు వెళ్తే దానికోసం వెళ్ళా. కిటికీలోంచి నన్నే చూస్తూ నవ్వింది రాక్షసిలా. నేను పరుగో పరుగు.
అప్పుడే ఆ ఊరికి కొత్తగా వచ్చిన రాము అటుగా వచ్చి వాళ్ల మాటలు విని నవ్వుకున్నాడు.
ఏంటయ్యా ఇది? ఈ కాలంలో కూడా దెయ్యాలు, భూతాలా? ఎవరో మిమ్మల్ని బాగా భయపెట్టినట్టున్నారు.
నీకు తెలీదయ్యా, కొత్త మనిషివి. అది మామూలు దెయ్యం కాదు. ఆ కోటలోకి వెళ్ళినోడు ప్రాణాలతో తిరిగిరాడు.
ఓహో, అలాగా. అయితే ఆ కోటలో ఏదో పెద్ద రహస్యమే ఉన్నట్టుంది. చూడాలి.
అందరి భయాన్ని చూసి రాము పెదాలపై ఒక దొంగ నవ్వు మెరిసింది. ఎందుకంటే అతను వచ్చింది ఆ కోటలో దాచిపెట్టిన గుప్తనిధి కోసమే. రాము ఊరి గురించి తెలుసుకునే నెపంతో సర్పంచ్ను కలవడానికి వెళ్తాడు.
ఎవరయ్యా నువ్వు? ఈ ఊర్లో కొత్తగా కనిపిస్తున్నావ్?
నమస్తే సర్పంచ్ గారు, నా పేరు రాము. బంధువుల పనిమీద వచ్చాను. ఊరంతా చూద్దామని తిరుగుతున్నా.
మంచిది, కాని ఊరంతా తిరుగు. ఆ పాడుబడిన కోటవైపు మాత్రం కన్నెత్తి చూడకు. అది ప్రమాదకరం.
అదేంటండి, ఊరి చివర అంత పెద్ద కోట ఉంటే చూడాలనిపించదా? దెయ్యం ఉందన్నారు, నిజమేనా?
ఆ ప్రశ్నకు భూషణం ముఖంలో కంగారు స్పష్టంగా కనిపించింది. దాన్ని దాచుకునే ప్రయత్నం చేస్తూ మాట్లాడాడు.
నిజమే, దాన్ని లలిత అంటారు. చాలా ఏళ్ల క్రితం ఆ కోటలో దారుణంగా చనిపోయింది. అప్పటినుండి ఆత్మగా తిరుగుతోంది. ఎవ్వర్నీ లోపలికి రానివ్వదు. ప్రాణాలతో పోవాలంటే ఆ కోట గురించి మర్చిపో.
అవునన్నా, మొన్న సీనుగాడు వెళ్తే వెంటపడి తరిమింది. జుట్టు పట్టుకుని గాల్లో తిప్పుతుందంట. నాకు తలుచుకుంటేనే.
హహహ, పర్లేదులేండి. నేను దేవుణ్ణి నమ్ముతాను, దెయ్యాల్ని కాదు. మీరు చెప్పినందుకు ధన్యవాదాలు.
సర్పంచ్ భూషణం కళ్లలో భయం కంటే ఏదో దాస్తున్న ఆతృత రాముకు స్పష్టంగా కనిపించింది. అతని అనుమానం మరింత బలపడింది. అందరూ నిద్రపోతున్న వేళ రాము తన పని మొదలుపెట్టాడు. తాళ్లు, చిన్నపాటి పనిముట్లతో కోటగోడ ఎక్కడానికి సిద్ధమయ్యాడు.
దెయ్యం, భూతం అంతా ఉత్తదే.
ఈ సర్పంచే ఏదో నాటకమాడుతున్నాడు. లోపల ఉన్న నిధిని కాపాడటానికి ఈ deyyam katha అల్లి ఉంటాడు. కాని ఈ రాముడి కళ్ళుగప్పి ఏదీ దాగదు.
రాము గోడ ఎక్కి లోపలికి దూకాడు. లోపల అంతా నిశ్శబ్దం. గబ్బిలాల రెక్కల చప్పుడు తప్ప ఇంకేమీ లేదు. అతను ఊహించిన దానికంటే వాతావరణం భయంకరంగా ఉంది. ప్రతి అడుగులోనూ ఏదో తెలియని శక్తి తనని గమనిస్తున్న భావన కలిగింది. రాము టార్చ్ లైట్ వేసుకుని నెమ్మదిగా నడుస్తుండగా ఒక గది తలుపు దానికదే కీర్ మని తెరుచుకుంది.
గాలికి తెరుచుకుని ఉంటుంది.
అతను ధైర్యం తెచ్చుకుని ముందుకు నడుస్తుండగా గాలిలోంచి ఒక ఆడగొంతు సన్నగా ఏడుస్తున్న శబ్దం వినిపించింది.
వెళ్ళిపో, ఇది నా ఇల్లు, వెళ్ళిపో.
ఎవరది? నన్ను భయపెట్టాలని చూస్తున్నారా? నేను భయపడను. దమ్ముంటే బయటికిరా.
అతని ధైర్యం వెనుక దాగి ఉన్న చిన్నపాటి భయాన్ని ఆ ఆత్మ పసిగట్టింది. హఠాత్తుగా అతని ముందున్న ఒక పాత కుర్చీ గాల్లోకి లేచి దూరంగా విసిరివేయబడింది. రాము గుండె జారిపోయినంత పనైంది.
ఇది ఇది నిజంగానే.
రాము తన దగ్గరున్న పాత చిత్రపటం ఆధారంగా నిధి ఉన్న రహస్య గదికోసం వెతికాడు. ఒక పాత విగ్రహం వెనుక ఉన్న గోడను తడమగా అది లోపలికి తెరుచుకుంది. అదొక చిన్న రహస్య గది. లోపలికి వెళ్లి చూడగా ఒక పాత చెక్క పెట్టె కనిపించింది. దానినిండా బంగారు ఆభరణాలు, వజ్రాలు మెరుస్తూ ఉన్నాయి.
దొరికింది, దొరికిందిరా రాముడా! ఇక నా దశ తిరిగినట్టే. అబ్బా, జీవితానికి సరిపడా సంపద.
అతను పెట్టెను తాకబోతుండగా అతని వెనుక తెల్లచీరలో, విరబోసుకున్న జుట్టుతో, కళ్లలో చెప్పలేని బాధతో లలిత ప్రత్యక్షమైంది.
ఆగు.
రాము వెనక్కి తిరిగి చూసి భయంతో కెవ్వుమన్నాడు.
ను నువ్వు దే దెయ్యం.
నేను దెయ్యాన్ని కాదు, న్యాయం కోసం ఎదురుచూస్తున్న ఆత్మను. ఇవి గుడి సొమ్ము, దేవుడి సొమ్ము. వీటిని తాకడానికి వీల్లేదు.
గుడిసొమ్మ? మరి ఇక్కడేం చేస్తున్నాయి? ఇవి నావి. నేను వీటికోసమే వచ్చాను.
నీ ప్రాణం కంటే ఈ డబ్బే ఎక్కువైందా? వెళ్ళిపో ఇక్కడి నుండి.
ఆ మాటతో లలిత కళ్ళు ఎర్రగా మారాయి. గదిలోని వస్తువులు కదలడం మొదలయ్యాయి. రాము మీదకు కొన్ని పాత ఇనుప కడ్డీలు దూసుకువచ్చాయి.
ఆగు, ఆగు, నన్ను చంపకు, నేను వెళ్ళిపోతాను.
నిన్ను చంపడం నా ఉద్దేశ్యం కాదు. ఈ నిధిని కాపాడటమే నా లక్ష్యం. దీనికోసమే నా ప్రాణాలు పోయాయి.
ప్రాణాలు పోయాయా? అంటే నిన్ను ఎవరైనా చంపేశారా?
అవును.
ఆ మాటతో లలిత గాలిలో కరిగిపోతున్నట్టు మాయమై ఒక దృశ్యాన్ని నీడల రూపంలో చూపించసాగింది. అందులో లలిత ఈ నిధిని ఒక పెట్టెలో పెట్టి దాస్తుండగా సర్పంచ్ భూషణం, అతని మనుషులు అక్కడికి వచ్చారు.
లలిత, ఆ నిధి ఎక్కడుందో చెప్పు. గుడి సొమ్మును నువ్వే దొంగిలించావని ఊరంతా నమ్మిస్తాను. మర్యాదగా ఇటు ఇచ్చేయి.
ఛీ, దుర్మార్గుడా! ఈ గుడి ఆస్తిని కాపాడమని మా తాతగారు నాకు అప్పగించారు. దీన్ని నీలాంటివాడి చేతిలో పెట్టను.
చెప్తే వినవా? అయితే నిన్ను కూడా మీ తాత దగ్గరికే పంపిస్తాను.
ఆ దృశ్యంలో భూషణం ఆమెను కిందకు తోసేయగా ఆమె తల ఒక రాయికి తగిలి అక్కడికక్కడే చనిపోయింది. భూషణం ఆ నిధిని తీసుకుని పారిపోవాలని చూడగా ఏదో తెలియని శక్తి అతన్ని బయటకు నెట్టేసింది. అతను భయంతో పారిపోయాడు. ఆ భయంకరమైన దృశ్యం చూసి రాము నిశ్చేష్టుడైపోయాడు. అతనికి ఇప్పుడు అంతా అర్థమైంది.
అంటే నిన్ను చంపింది సర్పంచ్ భూషణమా? ఈ deyyam katha అల్లింది కూడా అతనేనా?
లలిత మళ్లీ ప్రత్యక్షమై కన్నీళ్లతో సమాధానమిచ్చింది.
అవును. ఆ నిధిని మళ్లీ దక్కించుకోవాలని ఎన్నోసార్లు ప్రయత్నించాడు. కాని నా ఆత్మ అతన్ని ఈ కోటలోకి రానివ్వలేదు. అందుకే deyyam katha ప్రచారం చేసి ఎవరూ రాకుండా చేశాడు.
అయ్యో, ఎంత అన్యాయం జరిగిపోయింది!
ఇప్పుడు చెప్పు, ఈ నిధిని నువ్వు తీసుకెళ్తావా? లేక ఒక అబల ఆత్మకు న్యాయం చేస్తావా?
రాము జీవితంలో మొదటిసారి తనలోని దొంగకు మనిషికి మధ్య సంఘర్షణ మొదలైంది. భూషణం తన ఇంట్లో కంగారుగా అటూ ఇటూ తిరుగుతుండగా సోములు అక్కడికి వచ్చాడు.
ఏంటన్నా అంత కంగారుగా ఉన్నావ్? ఆ కొత్తగా వచ్చినోడు రాత్రి నుండి కనబడట్లేదంట.
నాకు తెలుసురా, వాడు నా మాట వినకుండా ఆ కోటలోకి వెళ్ళాడు. వాడుగాని ఆ నిధిని చూశాడు, మన గుట్టు రట్టయినట్టే.
అయ్యబాబోయ్, మరి దెయ్యం వాడిని చంపేసి ఉండదా?
అది మనల్ని తప్ప ఇంకెవర్నీ అంత తీవ్రంగా ఏమీ చెయ్యదు. వాడు బతికే ఉంటాడు. మనం వాడిని అంతం చెయ్యాలి. ఆ నిధిని మనం దక్కించుకోవాలి. పద, మనం కూడా కోటకు వెళ్దాం.
కోటకా? నా వల్ల కాదన్నా, ఆ దెయ్యం నన్ను పచ్చడి చేసేస్తది.
భయపడకురా, ఈసారి మన దగ్గర మంత్రించిన తాయెత్తులున్నాయి. ఏ దెయ్యం మనల్ని ఏమీ చేయలేదు. పద.
అధికారదాహం, ధనదాహం భూషణం కళ్ళు మూసుకుపోయేలా చేశాయి. అతను తన అంతానికి తానే దారి వేసుకుంటున్నాడు. రాము ఆ నిధి పెట్టెవైపు చూస్తూ ఆలోచిస్తుండగా భూషణం, సోములు కట్టెలతో, ఆయుధాలతో లోపలికి వచ్చారు.
ఓహో, దొంగగారు ఇక్కడున్నారా అనుకున్నాను.
నిధిని కొట్టేద్దామని వచ్చావా?
నేను దొంగనే, కాని నీలాంటి నరహంతకుడిని కాదు సర్పంచ్.
ఏం వాగుతున్నావ్?
నాకు అంతా తెలిసింది. లలితను నువ్వే చంపావని ఈ నిధిని దొంగిలించాలని చూశావ్. నిజం ఒప్పుకో.
హహహ, నీకు ఆ దెయ్యం చెప్పిందా? దాన్ని నమ్మావా? సరేలే, నీకు నిజం తెలిసాక నిన్ను బతకనివ్వడం నాక్కూడా ఇష్టంలేదు. ముందు నిన్ను చంపి ఆ తర్వాత ఆ నిధిని తీసుకెళ్తాను. ఒరేయ్ సోములు, పట్టుకోండి వీడ్ని.
సోములు భయంగానే రాము మీదకు వెళ్ళగా రాము అతన్ని ఒక తోపు తోశాడు. భూషణం, రాము మధ్య పోరాటం మొదలైంది. ఆ గదిలో మానవ రూపంలో ఉన్న రెండు రాక్షసుల మధ్య పోరాటం జరుగుతుండగా అసలైన శక్తి రంగంలోకి దిగడానికి సిద్ధంగా ఉంది. భూషణం రాముని కింద పడేసి ఒక కత్తితో పొడవబోతుండగా హఠాత్తుగా గది తలుపులు వాటంతటా అవే మూసుకున్నాయి. గది అంతా చీకటిగా మారింది.
అన్నా, దెయ్యం దెయ్యం వచ్చేసిందన్నా.
భయపడకురా, మన దగ్గర తాయెత్తు ఉంది.
దుర్మార్గుడా, నా ఇంటికి వచ్చి నా సొమ్మును దోచుకోవాలని చూసి నన్నే చంపేశావ్. ఇప్పుడు మళ్ళీ వచ్చావా? ఈరోజు నీకు చావు తప్పదు.
భూషణం మెడలోని తాయెత్తు దానంతటా అదే తెగి కింద పడిపోయింది. సోములు చేతిలోని తాయెత్తు మండిపోయింది.
అయ్యో, తాయెత్తు కాలిపోయిందన్నా.
లలిత, నన్ను క్షమించు, నన్ను వదిలేయ్.
క్షమించడానికా? నా ప్రాణం తీసిన నిన్ను క్షమించడానికా?
ఒక అదృశ్య శక్తి భూషణాన్ని గాల్లోకి లేపి గోడకేసి కొట్టింది. సోములు భయంతో నేలమీద కూలబడి ఏడవడం మొదలుపెట్టాడు.
నన్ను వదిలే తల్లీ, నేనేం చేయలేదు. అంతా ఈ సర్పంచ్ అన్నే చేయమన్నాడు. లలితమ్మను తోసేసింది ఆయనే, డబ్బుకోసం ఆశపడింది ఆయనే. నన్ను వదిలేయ్, నేను ఊరందరికీ నిజం చెప్పేస్తాను, పోలీసులకు లొంగిపోతాను. అయ్యో, అమ్మో!
గ్రామస్తులు లోపలికి వచ్చి గాయాలతో పడి ఉన్న భూషణాన్ని, ఏడుస్తున్న సోములుని చూశారు. రాము నిధి పెట్టె పక్కన నిలబడి ఉన్నాడు.
పూజారిగారూ, ఇది మీ గుడి సొమ్ము. దీన్ని కాపాడమని లలితగారు నాకు చెప్పారు. ఇక ఇది మీ బాధ్యత.
బాబూ రాము, నువ్వు దొంగవని తెలిసినా నువ్వు చేసిన మేలు మరువలేనిది. దేవుడి సొమ్మును దేవుడికి అప్పగించావు. ఒక ఆత్మకు శాంతిని కలిగించావు. ఈ ఊరు నీకు రుణపడి ఉంటుంది.
నేను దొంగతనం చేయడానికే వచ్చాను పంతులుగారు. కాని ఇక్కడ డబ్బు కంటే విలువైనది ఒకటి నేర్చుకున్నాను. కొన్నిసార్లు మనం వెతికే నిధి కంటే దారిలో దొరికే నీతి గొప్పది. ఇక నాకు ఈ దొంగతనాలు వద్దు. వెళ్ళొస్తాను.
బహుమతులు ఇచ్చే దయ్యం.
అయ్యో రాముడు, నువ్వు నిజంగానే ఆ అడవిలోకి వెళ్ళావా? నీకు భయం లేదా?
లక్ష్మి, భయం లేకుండా ఎలా ఉంటుంది? కాని మన పొలం పనులు సరిగా జరగడం లేదు. పిల్లలు ఆకలితో ఉన్నారు. ఏదో ఒకటి చేయాలి కదా.
అయినా ఆ దయ్యం కథలు నిజమా? ఎవరైనా చూశారా?
మామయ్య వెంకటేశ్వరుడు చెప్పాడు కదా, కొన్నేళ్ల క్రితం ఒకసారి ఎవరో చూశారట. అప్పటినుండి ఆ దయ్యం గురించి ఎవరూ మాట్లాడలేదు. కాని ఇప్పుడు మళ్లీ వార్తలు వస్తున్నాయి.
అసలు ఆ దయ్యం ఎందుకు బహుమతులు ఇస్తుందట? ఏదో మోసముంటుంది.
మోసం కాదట లక్ష్మి, అది ఏదో సహాయం అడుగుతుందట. తరువాత ఆ సహాయం ఏంటో ఎవరికీ తెలియదు.
సరే, జాగ్రత్తగా ఉండు. నాకు చాలా భయంగా ఉంది.
రాముడు ధైర్యం తెచ్చుకుని మాయా అడవివైపు బయలుదేరాడు. అడవిలోకి వెళ్లగానే చల్లని గాలి, వింత శబ్దాలు అతన్ని చుట్టుముట్టాయి. కొద్ది దూరం వెళ్ళాక ఒక పాతబావి దగ్గర ఒక అందమైన స్త్రీ కనిపించింది. ఆమె చీరలో జుట్టు విరబోసుకుని ఉంది. ఆమె దయ్యమని రాముడికి అర్థమైంది.
ఎవరు నువ్వు?
నా పేరు శారద. ఈ అడవిలో నేను నివసిస్తాను.
నువ్వు నువ్వు దయ్యానివా?
దయ్యం అని అనుకుంటారు కొందరు. నేను ఎవరికీ హాని చేయను. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నేను నేను చాలా పేదవాడిని. నా కుటుంబం ఆకలితో ఉంది. ఏదైనా దారి దొరుకుతుందేమోనని వచ్చాను.
నువ్వు నిజాయితీపరుడివి. అందుకే నీకు సహాయం చేయాలని అనుకుంటున్నాను.
ఆమె చేతిలో ఒక చిన్న మట్టికుండ ప్రత్యక్షమైంది.
ఈ కుండను తీసుకో. ఇది ఎప్పుడూ ఖాళీ అవ్వదు. నీకు కావాల్సిన ఆహారం, నీరు ఎప్పుడూ ఇందులో ఉంటాయి. కాని గుర్తుంచుకో, దీనికి బదులుగా నేను తరువాత ఒక సహాయం అడుగుతాను. అది నువ్వు తప్పకుండా చేయాలి.
ఏం సహాయం?
అది సమయం వచ్చినప్పుడు చెబుతాను. ఇప్పుడు నువ్వు వెళ్ళవచ్చు.
రాముడు ఆ కుండను తీసుకుని ఆశ్చర్యంగా ఇంటికి పరుగెత్తాడు. కాని కుండలో నుండి ఆహారం, నీరు రావడం చూసి ఆశ్చర్యపడింది.
రాముడు, ఇది నిజంగా అద్భుతం. కాని ఆ సహాయం ఏంటో?
తెలియదు లక్ష్మి. కాని మన కష్టాలు తీరాయి కదా.
ఈ వార్త గ్రామంలో దావానలంలా వ్యాపించింది. శంకర్ గ్రామంలోని అత్యంత ధనవంతుడు, కాని పిసినారి ఈ విషయం విన్నాడు.
ఏంటి? రాముడికి దయ్యం బహుమతి ఇచ్చిందా? ఒక కుండలో ఎప్పుడూ ఆహారం ఉంటుందా? ఇది అబద్ధం.
అబద్ధం కాదు స్వామి, నేను నా కళ్లతో చూశాను. రాముడి ఇంట్లో ఇప్పుడు పండగ వాతావరణం ఉంది.
ఛీ! నాకంటే పేదవాడికి అంత అదృష్టమా? నేను కూడా వెళ్తాను ఆ అడవికి. నాకెందుకివ్వదు ఆ దయ్యం?
మీరు జాగ్రత్తగా ఉండండి స్వామి. ఆ దయ్యం ఏదో సహాయం అడుగుతుందట.
సహాయమా? నేను ధనవంతుడ్ని. ఎంత సహాయమడిగినా చేస్తాను. కాని నాకు అంతకంటే ఎక్కువ లాభం ఉండాలి.
శంకర్ మాయా అడవిలోకి వెళ్ళాడు.
ఓ దయ్యమా, ఓ దయ్యమా, నువ్వు ఎక్కడున్నావు? నాకు కూడా బహుమతి కావాలి.
నువ్వు ఎవరు? ఎందుకు అరుస్తున్నావు?
నేను శంకర్, ఈ గ్రామంలోనే అత్యంత ధనవంతుడిని. రాముడికి ఇచ్చావు కదా, నాకు కూడా ఒక బహుమతి కావాలి. కాని నాకు ఆ కుండలాంటి చిన్న బహుమతి వద్దు, నాకు చాలా పెద్దది కావాలి.
నువ్వు దురాశపరుడివి. అయినా సరే నీకు ఒక బహుమతి ఇస్తాను.
ఆమె చేతిలో ఒక పెద్ద బంగారు సంచి ప్రత్యక్షమైంది.
ఈ సంచి నిండా బంగారం ఉంది. ఇది ఎప్పుడూ ఖాళీ అవ్వదు. కాని గుర్తుంచుకో, దీనికి బదులుగా నేను తరువాత ఒక సహాయం అడుగుతాను. అది నువ్వు తప్పకుండా చేయాలి.
అంతేనా? ఎంత సహాయమైనా చేస్తాను. నాకు బంగారం ముఖ్యం.
ఇంటికి రాగానే శంకర్ పార్వతికి బంగారం చూపించాడు.
చూసావా పార్వతీ, నేను ఎంత తెలివైనవాడినో. రాముడికి చిన్నకుండ, నాకు నిండా బంగారం ఉన్న సంచి.
అద్భుతం స్వామి, మనం కోటీశ్వరులం అయిపోతాం.
కొద్ది రోజులు గడిచాయి. రాముడు తన కుండలోని ఆహారంతో సంతోషంగా జీవిస్తున్నాడు. శంకర్ మాత్రం తన బంగారు సంచిని చూసి మురిసిపోతున్నాడు. కొద్ది నెలల తర్వాత గ్రామంలో భయంకరమైన కరువు వచ్చింది. బావులు ఎండిపోయాయి. పొలాలు బీడుగా మారాయి. ప్రజలు ఆకలితో దాహంతో అలమటించారు. శంకర్ ఇంట్లో బంగారం ఉన్నప్పటికీ దానితో ఆహారాన్ని, నీటిని కొనలేకపోయాడు. అతని బంగారం నిరుపయోగంగా మారింది.
ఏంటిది? నా బంగారం ఉన్నా నేను ఆకలితో చావాలా? దీనికి విలువలేదా?
స్వామీ, డబ్బుతో అంతా కొనలేం. ఇప్పుడు మనకు నీరు, ఆహారం కావాలి.
వెంకటేశ్వరుడు గ్రామ పెద్ద ప్రజలతో సమావేశం ఏర్పాటు చేశాడు.
ప్రజలారా, మనం చాలా కష్టాల్లో ఉన్నాం. మనకు సహాయం కావాలి.
ఆ దయ్యం సహాయం చేయగలదు.
అవును, ఆ దయ్యం రాముడికి సహాయం చేసింది కదా.
రాముడు, నీకు ఆ దయ్యం సహాయం అడుగుతుంది అన్నావు కదా, ఇప్పుడు ఆ సహాయం అడిగే సమయం వచ్చిందేమో.
అదే సమయంలో శారదరాముడి కలలో కనిపించింది.
రాముడు, ఇప్పుడు నా సహాయం అడిగే సమయం వచ్చింది. ఈ గ్రామంలోని ప్రజలు దాహంతో అలమటిస్తున్నారు. పాతబావిని బాగు చేయించి దానికి నీరు వచ్చేలా చేయాలి. అది ఒక పెద్ద పని. కాని నువ్వు చేయగలవు.
రాముడు నిద్రలేచి వెంకటేశ్వరుడికి విషయం చెప్పాడు.
మామయ్య, ఆ దయ్యం నన్ను పాతబావిని బాగుచేయమని అడిగింది. అది చాలా కష్టమైన పని.
అవును రాముడు, అది చాలా కష్టమైన పని. కాని ఇప్పుడు మనకు వేరే దారి లేదు.
నేను సహాయం చేస్తాను.
నేను కూడా.
గ్రామ ప్రజలు అందరూ కలిసి పాతబావిని బాగుచేయడానికి ముందుకు వచ్చారు. శంకర్ మాత్రం దూరంగా నిలబడి చూస్తున్నాడు.
శంకర్, నువ్వు సహాయం చేయవా? నీ దగ్గర డబ్బు ఉంది కదా, ఈ గ్రామం నీది కూడా కదా.
నేను ఎందుకు సహాయం చేయాలి? నాకేం లాభం?
అదే సమయంలో శారద శంకర్ కలలో కనిపించింది.
శంకర్, నీ బంగారం నీకు సహాయం చేయలేదు కదా? ఇప్పుడు నువ్వు నాకు ఒక సహాయం చేయాలి. ఈ బావిని బాగుచేయడానికి నీకున్న డబ్బును ఉపయోగించాలి. లేకపోతే నీకు ఉన్నదంతా పోతుంది. నీ బంగారం నిన్ను కాపాడలేదు, కాని నీ మానవత్వం నిన్ను కాపాడుతుంది.
శంకర్ భయపడ్డాడు.
నేను సహాయం చేస్తాను, నేను సహాయం చేస్తాను.
శంకర్ తన డబ్బును బావిని బాగుచేయడానికి ఉపయోగించాడు. ప్రజలు ఆశ్చర్యపోయారు. శంకర్ సహాయంతో బావిని త్వరగా బాగుచేశారు. ప్రజలందరి ఐక్యత, శ్రమ మరియు శంకర్ చేసిన సహాయం ఫలితంగా బావిలో నుండి నీరు ఉబికి వచ్చింది.
అద్భుతం, అద్భుతం.
ఇది ఎలా సాధ్యం?
ఇది నిజాయితీ, ప్రేమ, ఐక్యతకు లభించిన బహుమతి. రాముడు తన నిజాయితీతో, కష్టపడి పనిచేసే గుణంతో ఈ గ్రామాన్ని కాపాడాడు. శంకర్, నువ్వు నీ దురాశను వదిలి ప్రజలకు సహాయం చేశావు. అందుకే నీకు కూడా ఒక అవకాశం దొరికింది.
నువ్వు ఎవరు నిజంగా?
నేను శారద, ఈ గ్రామానికి చెందిన దానిని. చాలా సంవత్సరాల క్రితం ఈ బావిని బాగు చేయడానికి ప్రయత్నిస్తూ నేను చనిపోయాను. నా ఆత్మ ఈ అడవిలో ఉండిపోయింది. నేను ఈ గ్రామానికి సహాయం చేయాలని అనుకున్నాను. అందుకే నేను బహుమతులు ఇచ్చి తరువాత సహాయం అడిగాను. రాముడు తన నిజాయితీతో ఈ గ్రామాన్ని కాపాడాడు. శంకర్, నువ్వు కూడా మంచివాడిగా మారాలి.
శారదా, నాకు ఇచ్చిన ఆ బంగారం, అది నాకు ఏమాత్రం సాయం చేయలేకపోయింది. నా దురాశ నన్ను ఎంత దూరం తీసుకొచ్చిందో ఇప్పుడు అర్థమైంది. ఎందుకు అలా జరిగింది?
నువ్వు దురాశతో ఉన్నంతకాలం నీకు ఏ బంగారం కూడా నిజమైన ఆనందాన్ని ఇవ్వదు. అది నీకు ఎంత ఉన్నా కష్టకాలంలో నిరుపయోగంగా మారుతుంది. నువ్వు ప్రజలకు సహాయం చేసినప్పుడు నీకు నిజమైన ఆనందం దొరుకుతుంది. అది నీ మనశ్శాంతి.
నేను మారతాను శారదా, నేను మంచివాడిగా మారతాను. అద్భుతం శారదా, నువ్వు మా గ్రామాన్ని కాపాడావు.
నాకు ఇప్పుడు శాంతి దొరికింది. నేను వెళ్తాను.
శారద ఆత్మ శాంతినగర్ గ్రామాన్ని ఎప్పుడూ కాపాడుతూనే ఉంది.